माता की भारतीय जनता पार्टी भारतीय जनता पार्टी भारत माता की भारत माता की।
జై. జిందాబాద్. జిందాబాద్. జై. జై.
ఈరోజు అంతర్జా అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ కార్యదర్శి అయినటువంటి గుగ్లో తిరుపతి నాయక్ను వారి యొక్క స్వగృహం నందు వారిని సన్మానించడం జరిగింది. వారు గతంలో గిరిజన మోర్చకు ఆర్మూర్ పట్టణ ప్రధాన కార్యదర్శిగా కూడా ఈ యొక్క బాధ్యత నిర్వహించడం జరిగింది. రాబోయే కాలంలో వారు మరో మరెన్నో ఉన్నత శిఖరాలు వహించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కోరుతా ఉంది. వారు దివ్యాంగులు అయినప్పటికీ ఈ దేశం ధర్మం కోసం తను భారతీయ జనతా పార్టీలో పనిచేయడమే కాకుండా వారి యొక్క సామాజిక వర్గమైనటువంటి ఎస్టీలను సైతం, లంబాడీలను సైతం భారతీయ జనతా పార్టీలో వారు తీసుకురావడాన్ని వారిని మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల విషయంలో చాలా చులకనమైనటువంటి భావన చూస్తూ ఉంది. వాళ్ళకు రావాల్సినటువంటి పెన్షన్ను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తొక్కేస్తూ ఉంది. కాబట్టి వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల పట్ల మానవతా దృక్పథంతో ఆలోచించి వాళ్ళకు రావాల్సినటువంటి పెన్షన్ను, వాళ్ళకు రావాల్సినటువంటి అధికారికంగా రావాల్సిన రిజర్వేషన్లను, వాళ్ళకు అధికారికంగా రావాల్సినటువంటి ఉద్యోగాలను వాళ్ళకు ఇచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం.